హాయ్ అండి, welcome to Kondapalli vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈరోజు వీడియో చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో మీరు చిక్కుడుకాయ నిల్వ పచ్చడి చేస్తే ఆవకాయకి మించిన టేస్ట్ ఉంటుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని లైట్గా నెయ్యి తగిలించుకొని తిని చూడండి. మళ్ళీ సీజన్ వచ్చేసరికి ఈ పచ్చడిని డెఫినెట్గా ట్రై చేస్తారు. మీరు ఈ పచ్చడిని చేసేటప్పుడు ఈ కొలతలు అయితే గుర్తుపెట్టుకోండి. నేను కొలతల్లో కూడా వెయిట్లో కూడా చెప్తున్నానండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి మేము వెళ్ళిపోదాం. నేను ముందుగా చింతపండుని నానబెట్టుకుంటున్నానండి. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. అండ్ హీట్ అయిన వాటర్తోలోనే నానబెట్టుకోవాలి, ఎందుకంటే పులుసు అనేది బాగా వచ్చిద్ది చింతపండు పులుసు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు హాఫ్ కేజీ చిక్కుడుకాయని శుభ్రంగా వాష్ చేసుకుని పొడిగుడ్డతో తుడిచి తడి లేకుండా ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెట్టి తీసుకోండి. మీరు తీసుకునే చిక్కుడుకాయ లేతవి కాకుండా ముదిరినవి తీసుకోవాలి, అప్పుడే పచ్చడికి యూస్ అవుతాయి. ఈ వీడియోలో చూపించిన విధంగా నారని అటు ఇటు తీసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని బాగా హీట్ అయ్యాక టూ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటాయి. And one and half spoon మెంతులు వేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి ట్వం ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటాయి. ఈ ఆవాలు మెంతులు నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేయండి. వీటిని చల్లార్చండి. మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, వేరుశనగ నూనె మట్టిగే తీసుకోవాలి, అప్పుడే పచ్చడికి బాగా యూస్ అయిద్ది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా నార తీసుకొని పెట్టుకున్న చిక్కుడుకాయని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ వద్దు తక్కువ వద్దు. సిక్స్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోండి, అప్పుడే పచ్చడికి యూస్ అవుతాయి. కరెక్ట్గా సిక్స్టీ పర్సెంట్ అని ఎందుకు అంటున్నానంటే, సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఫ్రై చేసుకోవడం వల్ల గింజ అనేది బాగా క్రిస్పీగా అయిపోద్ది, చాలా గట్టిగా అయిపోద్ది. సిక్స్టీ పర్సెంట్ కన్నా తక్కువ యూస్ చేసుకోవడం వల్ల గింజ అనేది చాలా మెత్తగా అయిపోద్ది, అప్పుడు టేస్టీగా ఉండదు. ఒక సిక్స్టీ పర్సెంట్ మనం ఫ్రై చేసుకుంటే మనకు కావాల్సిన విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. చూడండి, కలర్ అయితే చేంజ్ అయితే వస్తుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. నేను టూ టైమ్స్ చేసి ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అలాగే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మేము తీసుకుంటుంది త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ మాత్రమే కాబట్టి నేను టూ టైమ్స్ చేసి ఫ్రై చేసుకున్నాను. అండ్ ఒక బౌల్లో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న చిక్కుడుకాయలని వేసేయండి. వేసిన తర్వాత అదే కడాయిలో వన్ స్పూన్ ఆవాలు తాలింపు రెడీ చేసుకోండి. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ శనగపప్పు అండ్ నేనైతే ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక ఐదు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. అండ్ లాస్ట్లో వచ్చేసి వెల్లుల్లి వేసుకోండి. అప్పుడే మీకు తాలింపు అనేది చేదు రాదు. మనం లైట్గానే తాలింపు అనేది ఎక్కువ కుక్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఈ తాలింపు చిక్కుడుకాయ తాలింపు లైట్గానే ఫ్రై చేసుకోవాలి. అంటే ఫస్ట్ స్టార్టింగే వెల్లుల్లి వేయడం వల్ల ఎక్కువ ఆయిల్ ఉన్నప్పుడు మనకి తాలింపు కాలుతుందో బాగుందో కూడా తెలీదు. అందుకనే లాస్ట్న వెల్లుల్లి వేసుకోండి. మనకి వెల్లుల్లి వాసన కూడా చిక్కుడుకాయ పచ్చడిలో రావాలంటే లైట్గానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఆ తాలింపును మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్లో వేసిస్తున్నాను. చూడండి, ఒక్కొక్కటి చల్లారాకే వేసుకోవాలి, వెంట వెంటనే హీట్గా ఉన్నప్పుడు కాదు. అలాగే నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఒక జల్లెడతో స్టవ్ మీద పెట్టి తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి తీసుకోండి, ఏమవదు. అలాగే కొత్త చింతపండుని మాత్రమే తీసుకోండి, పాత చింతపండుని వద్దు, ఎందుకంటే పులుపు వచ్చేసిద్ది. ఇలా తీసుకున్న చింతపండుని మనం అడుగు అంటకుండా కదుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, ఆ ఆయిల్ పై కలిసిపోయేంత దాకా పులుసులో కుక్ చేసుకోవాలి. అడుగు మట్టికి అంటనివ్వద్దు, ఎందుకంటే పచ్చడి మొత్తం వాసన వచ్చేసిద్ది. మీరు కదుపుతూనే ఉండండి. చూడండి, ఈ విధంగా మీకు పులుసు అనేది కుక్ అయిపోవాలి. అప్పుడే చింతపండు పులుసు రెడీ అయిపోయినట్టు. ఆయిల్ పైకి తేలకుండా ఉండేదాకా చేసిన తర్వాత కూడా ఒక త్రీ are four minutes కదుపుతూ ఫ్రై చేసుకోండి. మనం కుక్ చేసుకున్న చింతపండుని మనం తాలింపు చేసుకున్న చిక్కుడుకాయల్లో వేసేయండి. వేసేసిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ని వేసేయండి.
అది కూడా కలిపి ఒక్క ఫైవ్ స్పూన్ కొత్త కారం అయితే వేసుకున్నాను. I mean పచ్చడి కారం. మీరు కూడా అదే ట్రై చేయండి. ఇంట్లో కారం అయితే వద్దు, పచ్చళ్ళకి ఎప్పుడైనా పచ్చడి కారమే టేస్టీగా ఉండిద్ది. చూడండి, కలర్ అయితే చేంజ్ అవుతా వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కటి చల్లారాకే వేసుకోవాలి, హీట్ అయినప్పుడు వద్దు. నేను two and half spoon salt మట్టికే వేసుకున్నాను, ఎందుకంటే తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే తీసుకోలేము కాబట్టి. చూడండి, చాలామంది అంటారు సాల్ట్ తక్కువ వేయడం వల్ల, ఉప్పు తక్కువ వేయడం వల్ల బూజు వచ్చేసిద్దని. మీరు అలా అనుకున్నప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, మీకు బూజు అనేది పట్టదు. ఏ పచ్చడిలో అయినా సరే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బూజు అనేది రాదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే నేను ఊరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అండ్ ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. Thank you for watching. Please subscribe our channel.